హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to our channel Pallavi Home Trends. నిన్నటి వీడియోలో infucedwater తాగుతుంటే ఒక సిస్టరు ఫుల్ వీడియో చేయండి అని చెప్పి కామెంట్ చేశారు. ఈ వీడియోలో అయితే నేను ఆ డీటెయిల్స్ ఇస్తున్నాను. అసలు infucedwater అంటే ఏంటి, దానివల్ల హెల్త్ బెనిఫిట్స్ ఏంటి, ఎలా చేసుకోవాలి, ఎన్ని రకాలుగా చేసుకోవాలి అనేది వీడియోలో అయితే షేర్ చేస్తాను. వీడియో కంటిన్యూ అవుతుంది, నేనైతే డీటెయిల్స్ ఇస్తాను. ఇన్ఫ్యూజ్డ్ వాటర్ని చాలా రకాలుగా అంటే ముప్పై రోజులు ముప్పై రకాలుగా చేసుకోవచ్చు. ఆడవాళ్ళు, మగవాళ్ళు, పెద్దవాళ్ళు, చిన్నపిల్లలు అందరూ తీసుకోవచ్చు. అసలు ఎలాంటి ప్రాబ్లం లేదు. మెయిన్ ఈ infucedwater కాన్సెప్ట్ ఏంటంటే వాటర్ టేకింగ్ ఎక్కువ, వాటర్ ఎక్కువగా తీసుకోవడం అన్నమాట ఇది కాన్సెప్ట్. మెయిన్గా వాటర్ తాగాలని అందరికీ తెలుసు, కానీ మనం సీజనల్ వైజ్గా అసలు కొన్ని తీసుకొనే తీసుకోము. ఇది మెయిన్లీ ఏంటంటే అందరికీ చాలా మంచిది, ముఖ్యంగా ఉమెన్కి ఇంకా చాలా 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 మంచిది అన్నమాట. ఆడవాళ్ళు ఉదయం నుంచి సాయంత్రం వరకు వర్కింగ్ అయినా ఇంట్లో ఉండే వాళ్ళైనా ఏదో ఒకటి చేస్తూనే ఉంటారు. ఎక్కువ స్ట్రెస్ కూడా ఉంటుంది. వాటర్ తీసుకోవడం వల్ల తీసుకోకపోవడం వల్ల మనకి తెలియకుండానే తీసుకోము, తీసుకుందాంలే అనుకుంటాము. చాలామందికి డెలివరీస్ తర్వాత కొంచెం ఏజ్ వచ్చిన తర్వాత కాళ్ళు నొప్పులు, తల నొప్పి, అనవసరంగా ఊరికే తెలియకుండానే నీరసం రావడం లాంటివి జరుగుతుంటాయి. ఇవన్నీ మన బాడీ డిహైడ్రేట్ అయిపోవడమే కారణం. ముఖ్యంగా తలనొప్పి ఊరికి ఊరికే వస్తుందంటే బాడీ డిహైడ్రేట్ అయిపోవడమే. దానివల్ల ఏంటంటే మనం వాటర్ నార్మల్గా తీసుకోవాలంటే చాలామందికి ఇష్టం ఉండదు, వామిటింగ్ కూడా వచ్చేటట్టు ఉంటుంది. infucedwater ఏంటంటే వాటర్కి ఫ్లేవర్ ఇవ్వడంతో పాటు దాంట్లో మనం రకరకాలు కలుపుతాం కదా, దానికి సంబంధించిన అన్ని వాల్యూస్ అన్నీ ఆ వాటర్లోకి వెళ్తాయి అన్నమాట. డైరెక్ట్గా మన బాడీ తీసుకుంటుంది కాబట్టి మన బాడీ చాలా హైడ్రేటెడ్ హైడ్రేటెడ్గా ఉంటుంది. ఆ హెల్త్ బెనిఫిట్స్ అన్నీ మన బాడీకి వస్తాయి. ముఖ్యంగా అలసట ఉండదు. నెక్స్ట్ మోషన్ ప్రాబ్లం ఉంటుంది, కాన్స్టిపేషన్ ప్రాబ్లం చాలామందికి ఉంటుంది. మార్నింగే బౌల్ మూమెంట్ ఉండదు. అలాంటి వాళ్ళకి వాటర్ తీసుకోవడం వల్ల ఆ ప్రాబ్లం ఉండదు, చాలా హెల్తీగా ఉంటారు. రకరకాల ఫుడ్స్ తింటాం మనం రోజు. ఆ ఫుడ్స్ అన్నీ బాడీలో విష పదార్థాలతో నిండిపోతూ ఉంటుంది. టాక్సిన్స్ రిమూవ్ చేస్తుంది. ముఖ్యంగా మనకి తెలియకుండానే జంక్ ఫుడ్ అని, మొత్తం రిఫైన్డ్ ఫుడ్ ఇవంతా తింటాం కదా, ఆ టాక్సిన్స్ని రిమూవ్ చేయడానికి ఈ వాటర్ యూజ్ అవుతుంది. దీన్ని alkaline water, detox water, infucedwater ఇలా రకరకాల పేర్లతో పిలుస్తారు. దీన్ని చాలా రకాలుగా తయారు చేసుకోవచ్చు. ఏంటంటే మా మామూలుగా నేనైతే ఇక్కడ రెండే చూపిస్తున్నాను. డైలీ మన వీడియోలో ఇప్పటి నుంచి ప్రతిరోజు నేను ఒక ఇన్ఫ్యూజ్డ్ వాటర్ని తయారు చేసి చూపిస్తాను అనమాట. ముప్పై రోజులు మనం ముప్పై రకాలుగా చేసుకోవచ్చు. నాకైతే కొంచెం బాగా నచ్చినవి ఈరోజు చూపిస్తున్నాను. ఫస్ట్ చూపించింది ఏంటంటే చియా సీడ్స్ అంటారు కదా, సబ్జా గింజలు కాదు, చియా గింజలు. చియా గింజలు ఒక స్పూను, ఒక నిమ్మకాయని సన్నగా స్లైసెస్ లాగా కట్ చేసేసి గా గ్లాస్ బౌల్లో వేసాను. ఓన్లీ దీన్ని మళ్ళీ గ్లాస్ బౌల్లో మాత్రమే వేసుకోవాలి, స్టీల్ బౌల్లోను వీటిలోను వేసుకోకూడదు. ఎందుకంటే మళ్ళీ దాంతో మనం వేసిన ఏదైతే వేసామో ఐటెం మళ్ళీ కెమికల్ రియాక్షన్ జరిగి మళ్ళీ వేరేగా తయారవుతుంది. కాబట్టి గాజుతో అయితే రియాక్షన్స్ ఏమీ జరగవు. ఇంకెలాంటి మెటల్ అయినా కానీ రియాక్షన్ జరుగుతుంది. కాబట్టి ఓన్లీ గాజు దాంట్లో మాత్రమే చేసుకోండి, ఇంకా దేంట్లోనూ అస్సలు చేయొద్దు.
నెక్స్ట్ ఇక్కడ చియా గింజలు what lemon slices వేసి నీళ్ళు వేసేసి రాత్రే నానబెట్టి పెట్టాను, అంటే సోక్ చేసి పెట్టేశాను. పొద్దున్నే ఇవి తాగడమే అన్నమాట. నెక్స్ట్ ఈ పక్క పెద్ద జార్ ఉంది కదా, దాంట్లో నేను దాల్చిన చెక్క వేసాను. ఈ దాల్చిన చెక్క వాటర్ కూడా చాలా బాగుంటుంది, వెయిట్ లాస్కి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. మనకి తెలియకుండానే బరువు తగ్గుతాము. ఇన్ఫ్యూజ్డ్ వాటర్ని ఎన్ని రకాలుగా తయారు చేసుకోవచ్చు అంటే చాలా రకాలుగా. మనకి ఫ్లేవర్స్ ఏంటంటే మనం మ్యాచ్ చేసుకోవచ్చు. నేను తర్వాత వీడియోలో కూడా చూపిస్తాను. ఇక్కడైతే ఓన్లీ నేను దాల్చిన చెక్క ప్లెయిన్గా వేసాను. తర్వాత దీంట్లోనేమో నిమ్మకాయ, చియా గింజలు, ఈ రెండు రెండు ఇన్ఫ్యూజ్డ్ వాటర్ లాగా అన్నమాట. మనం ఇంకా చేసుకోవాలంటే తులసి ఆకులు, పుదీనా ఆకులు, కరివేపాకు, నిమ్మ ఆకులు ఉంటాయి కదా, మంచి ఫ్లేవర్ వస్తుంది అవి. కీర దోసకాయ స్లైసెస్ చేసి అది వేసుకోవచ్చు. లెమన్ గ్రాస్, నిమ్మగడ్డి అంటాం కదా, మంచి వాసన వస్తుంది అది. రోజ్మెరీ నేను ఇక్కడ చూపించాను ఇందాక. ఆ రోజ్మెరీ ఏంటంటే బాగా ఘాటు వాసన వస్తుంది, నాకు నచ్చదు, అందుకనే వేయలేదు. అంటే అది కూడా వేసి చేసుకోవచ్చు. ఇంకా తర్వాత తర్వాత వీడియోలో నేను చూపిస్తాను. క్యారెట్, బీట్రూటు ఇవి కూడా వేసుకోవచ్చు. కాకపోతే అన్నీ కూడా రాత్రంతా నానబెట్టి పెట్టుకునేలాగా ఉండవు. ఇవైతే మాత్రం రాత్రంతా నానబెట్టి పెట్టుకొని పొద్దున్న తాగొచ్చు. ఈ క్యారెట్, బీట్రూటు, కీరదోస ఏంటంటే ఫోర్ అవర్స్ అయితే సరిపోతుంది. అంతకు మించి నానితే అవి కొంచెం మెత్తబడిపోతాయి, ఆ వాటర్ స్పాయిల్ అయిపోతుంది, అది తాగడానికి బాగోదు, తాగకూడదు కూడా. అదే ఈ దాల్చిన చెక్క వాటర్ అయితే ఏమి ఇబ్బంది ఉండదు. రాత్రంతా నానబెట్టిన పొద్దున్న తాగేసి మళ్ళీ ఆ దాల్చిన చెక్కలు ఉంటాయి కదా, దాంట్లో మళ్ళీ మనం వాటర్ నింపుకొని మళ్ళీ తాగొచ్చు అన్నమాట. క్యారెట్, బీట్రూట్ చెప్పాను కదా, జీలకర్ర, మెంతులు, ధనియాలు, యాలకులు, అల్లము ఇలా అన్నీ వేసుకోవచ్చు. నేనైతే ఎక్కువగా మెంతులు, ధనియాలు, దాల్చిన చెక్క, అల్లం ఇలాంటివి వాడతాను. ఎందుకంటే నాకు కషాయాలు తాగడం బాగా అలవాటు. నా ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళకి తెలుసు, నేను టీ కాఫీలు ఏం తాగను కాబట్టి నేను ఎక్కువ ఇవే ప్రిఫర్ చేస్తాను. పిల్లలు కూడా చాలా హ్యాపీగా తాగుతారు అలవాటు చేస్తే కనుక. మనం మెంతులను కూడా రాత్రి నానబెట్టి పొద్దున్న ఇలా తాగొచ్చు అన్నమాట, చాలా బాగుంటుంది. మెయిన్ ఏంటంటే దీంట్లో మనం గాజు బాటిలే వాడాలి. అది కూడా మనం కాంబినేషన్స్ సెట్ సెట్ చేసుకోవాలన్నమాట. అల్లం వేసుకున్నాం అనుకోండి, అల్లము కొంచెం నిమ్మకాయ, కొంచెం చియా గింజలు వేసుకోవచ్చు, అదొక కాంబినేషన్ లాగా చేసుకోవచ్చు. లేదంటే పుదీనా ఆకులు, కీరదోస అలా వేసుకోవచ్చు, మన ఇష్టం వచ్చినట్టు వేసుకోవచ్చు. కానీ కూరగాయలు వేసేటప్పుడు బీట్రూట్, క్యారెట్, కీరా వేసేటప్పుడు అవి నాలుగు గంటలే నానబెట్టాలి. తర్వాత ఇంకా అది తీసేసుకుని ఇంకా పడేసేయడమే. ఈ దాల్చిన చెక్క లాంటివి అయితే మనం వాడేసిన తర్వాత మళ్ళీ దాంట్లో నీళ్ళు నింపుకుని వాడుకోవచ్చు. వర్కింగ్ ఉమెన్ అన్నా సరే జీలకర్ర కానీ దాల్చిన చెక్క కానీ ఇలాంటివి అయితే వర్కింగ్ ఉమెన్కి బాగుంటాయి. ఎందుకంటే అవి త్వరగా స్పాయిల్ అవ్వవు కాబట్టి ఆ నీళ్ళు మనం అలా సిప్ చేస్తూ ఉంటాము, ఆ ఫ్లేవర్ మనకి వెళ్తూ ఉంటుంది. దానివల్ల మనకి మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. స్కిన్ మాత్రం చాలా బాగా గ్లోయింగ్గా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. రేపటి వీడియోలో ఇంకొక ఫ్లేవర్డ్ వాటర్ని నేను చూపిస్తాను. అంటే ఈరోజు నేను బీట్రూట్, క్యారెట్ చూపించలేదు కదా, రేపు చూపిస్తాను. ఇక్కడైతే బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాను, హెల్తీ బ్రేక్ఫాస్ట్ ఇది కూడా. మామూలుగా మనం ఎగ్ ఆమ్లెట్ వేసుకుంటాం కదా, బ్రెడ్ ఆమ్లెట్.
బ్రెడ్ ఆమ్లెట్ నేను ఇక్కడ బ్రౌన్ బ్రెడ్ తీసుకున్నాను. మార్నింగ్ ప్రతిరోజు నేను ఇంచుమించు లా ఎప్పుడూ తాగుతాను వాటర్, ఎప్పుడూ నాకు అలవాటే. కానీ infucedwater కొత్తగా తాగుతున్నాను. ఒక పదిహేను రోజుల నుంచి తాగుతున్నాను. పిల్లలకు కూడా నేను తాగుతాను కాబట్టి డెఫినెట్గా వాళ్ళు కూడా ట్రై చేస్తున్నారు. ఇక్కడైతే బ్రౌన్ బ్రెడ్తో బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాను. క్యారెట్ కొంచెం తురిమి ఉల్లిపాయ వేసాను అంతే, కొంచెం ఇంకేం వేయలేదు. ఉప్పు, పసుపు, కారం లైట్గా వేసి బీట్ చేసేసి ఇలా ఆమ్లెట్ వేసి బ్రౌన్ బ్రెడ్ని పెట్టేశాను. ఫస్ట్ది అయితే సరిగ్గా రాలేదు ఆమ్లెట్, ఎందుకంటే క్యారెట్ వేసాం కదా. ఓన్లీ బ్రెడ్ ఎగ్ అయితే బాగా స్ప్రెడ్ అవుతుంది, సింపుల్గా వచ్చేస్తుంది. దీంట్లో క్యారెట్ వేయడం వల్ల అది కొంచెం బ్రేక్ అయింది. కానీ సెకండ్ వేసింది అయితే బాగా వచ్చింది. కానీ ఇది చాలా హెల్దీ పిల్లలకి, బ్రౌన్ బ్రెడ్ కూడా వేసాం కాబట్టి ఇంకా మంచిది. నేనైతే ఆయిల్తో రోస్ట్ చేస్తాను, నెయ్యి కానీ లేదంటే బటర్ కానీ అయితే ఇంకా మంచి ఫ్లేవర్ వస్తుంది. నేను పిల్లలకి మా హస్బెండ్కి అయితే ఇదే బ్రేక్ఫాస్ట్ ఇచ్చేసాను చేసేసి. నేనైతే మామూలుగా infucedwater తాగాను కదా, పొద్దున్నే నాకు వాటర్ తాగే అలవాటు ఉంది. కనీసం రెండు మూడు గ్లాసులు నీళ్ళు తాగకపోతే నాకు వికారం వచ్చేసినట్టు అనిపిస్తుంది, అలా అలవాటు అయిపోయింది. నేను వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ పెట్టేసి ఈరోజైతే నేను ఇంకా ఈ బ్రేక్ఫాస్ట్ తీసుకోలేదు. నేను మామూలుగా ఎప్పుడూ అప్పుడప్పుడు తీసుకుంటాను కదా, ఎందుకంటే బ్లడ్ కౌంట్ తక్కువ ఉన్న వాళ్ళు చాలా జాగ్రత్తగా తినాలి ఫుడ్. కొంచెం సెలెక్టెడ్గా తీసుకొని మనం కొంచెం కేర్ తీసుకుని మన ఇంట్లో వాళ్ళకి ఏం వండి పెడతామో అది కాకుండా కొంచెం మనం మార్చుకొని అది తీసుకున్నా కానీ దాంతోపాటు ఇంకొంచెం బ్లడ్ గ్రోత్ పెరిగే ఫుడ్స్ తీసుకుంటే కనుక బ్లడ్ పెరగడానికి ఛాన్స్ ఉంటుంది. నేనైతే మామూలుగా ఎగ్ ఆమ్ బ్రెడ్ ఆమ్లెట్ తింటాను, కానీ ఇంక ఈరోజు అది తినలేదు. మామూలుగా ఒక యాపిల్, ఇక్కడ కొన్ని నట్స్ వేసుకున్నాను అనమాట. ఏంటంటే ఖర్జూరము, నెక్స్ట్ అంజీర్ ఒకటి, సన్ఫ్లవర్ సీడ్స్ ఒకటి, పంప్కిన్ సీడ్స్ ఒకటి. యాపిల్ అయితే నేను ముక్కల్లా కట్ చేసేసి అంజీరు అన్నీ కట్ చేసుకుని తిన్నాను. ఇదండి వీడియో. మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. మళ్ళీ రేపటి వీడియో తప్పకుండా చూడండి.